తెలంగాణ రాష్ట్ర సీఎంగా రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు రెండు తెలుగు రాష్ట్రాలలో అందరూ మాట్లాడుకోవడం ఒక చర్చనీయాంశంగా మారుతోంది. రేవంత్ రెడ్డి సరైన పాలన సాగించడానికి చేస్తున్న ప్రయత్నాలు, సంక్షేమం కోసం తీసుకుంటున్న నిర్ణయాలు, వివిధ సమస్యల పరిష్కారంపై సత్వర పరిష్కారం కోసం నిర్ణయాలు తీసుకోవడం వంటి అంశాలు ఆసక్తిని కలిగిస్తున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తామని నిర్ణయం తీసుకోవడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకు సంతోషాన్ని కలిగించింది. ఏపీ ముఖ్యమంత్రి మాట ఇచ్చి కూడా తప్పారని, ఉద్యోగులు పోరాటం చేస్తున్న పరిష్కారం కాని సమస్య తెలంగాణలో మాత్రం సీఎం రేవంత్ రెడ్డి చిటికెల పరిష్కారం చేశారని ఏపీ ఉద్యోగులు రేవంత్ రెడ్డి ఫోటోకు పాలాభిషేకం చేశారు. Bigg Boss Telugu season 7 winner ఎవరో అఫీషియల్ గా తేలింది. ఆదివారం రాత్రి జరిగిన గ్రాండ్ ఫినాలేలో విన్నర్ పేరు వెల్లడైంది. రైతు బిడ్డగా గుర్తింపు పొందిన పల్లవి ప్రశాంత్ ఈ సీజన్ విజేతగా నిలిచాడు. Bigg Boss Telugu season 7 title గెలుచుకున్నాడు. పల్లవి ప్రశాంత్ పై మాజీ మంత్రి, భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యే టి హరీష్ రావు ప్రశంసల వర్షాన్ని కురిపించారు. మన సిద్దిపేట రైతు బిడ్డగా అభివర్ణించారు. పల్లవి ప్రశాంత్ అనే తెలంగాణ రైతు పేరు తెలుగు వారికి సుపరిచితమైందని, ప్రతి ఇంట్లోనూ ఈ పేరు మార్మోగుతుందని అన్నారు. తెలంగాణ పౌరుషాన్ని నిలబెట్టిన పల్లవి ప్రశాంత్ కి బీఆర్ఎస్ పార్టీ తరపున శుభాకాంక్షలు అని హరీష్ రావు వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ ఎన్నికల్లో విజయం సాధించడానికి కసరత్తు చేయడం మొదలుపెట్టిన నేపథ్యంలో రాష్ట్రంలో ఇప్పటికే 11 నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చేశారు. పలువురు మంత్రులు కూడా ఈసారి వేరే నియోజకవర్గాల నుంచి పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తుందని సీఎం స్పష్టం చేసిన విషయంలో మంత్రి రోజా స్పందించారు. ప్రజల్లో ఉంటూ కష్టపడి పనిచేసే వారికి సొంత నియోజకవర్గం సీట్లు ఎక్కడికి పోవని, ఎవరిని వదులుకోవడం ఇష్టం లేదని, అందరం కలిసి ప్రయాణం చేద్దామని సీఎం అన్నారని రోజా తెలిపారు. తాను నియోజకవర్గంలో ప్రజలకు అనుగుణంగా పనిచేశానని, అది జగనన్నకి తెలుసని మంత్రి రోజా స్పష్టం చేశారు. రామోజీరావు ఒక పొలిటికల్ బ్రోకర్ అని, పిచ్చి పట్టినట్లు అసత్య వార్తలు రాసి ప్రచారం చేస్తున్నాడని పోసాని కృష్ణమురళి విమర్శించారు. విద్యార్థులకు చదువుకోవడానికి ట్యాబులు ఇస్తే వాటిలో చెత్త వీడియోలు చూస్తున్నారని, తన పత్రికలో వార్తలు రాస్తున్నారని మండిపడ్డారు. ఒకప్పుడు రామోజీరావు నిజాయితీపరుడని భ్రమపడేవాడినని, కానీ ఆయన పేదల డబ్బు దోచుకు తింటున్నాడని ఏపీ ఎఫ్డీసీ చైర్మన్ సినీ నటుడు పోసాని కృష్ణమురళి విమర్శించారు. 1985లో సికింద్రాబాద్ మార్గదర్శిలో తాను అసిస్టెంట్ మేనేజర్గా పనిచేశానని పోసాని తెలిపారు. అప్పుడే ఆయన దోపిడీ సంగతి తెలుసని, ఒక్కొక్క మేనేజర్ 10 లక్షలు సంపాదిస్తున్నాడని అన్నారు. పోసాని హైదరాబాద్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు ముష్టి వేస్తున్నారో చెప్పాలని మంత్రి అంబటి రాంబాబు చంద్రబాబును ప్రశ్నించారు. తాడేపల్లిలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బాబుకు పలు ప్రశ్నలు సంధించారు. బాబు, పవన్ గతంలో కలిసి పోటీ చేశారని, ఆ తర్వాత ఎందుకు విడిపోయారని మంత్రి ప్రశ్నించారు. మీది కలహాల కాపురమని తేలిపోయింది అంటూ విమర్శించారు. లోక కళ్యాణం కోసమే tdp, జనసేన కలిసి పోటీ చేస్తున్నాయని చంద్రబాబు అంటున్నారని, జైలుకు వెళ్లొచ్చాక ఆయన మతిస్థిమితం కోల్పోయినట్టున్నారని మంత్రి అంబటి ఎద్దేవా చేశారు. సింగిల్గా పోటీ చేసే ధైర్యం చంద్రబాబుకు లేదని అన్నారు. యువగళం ద్వారా లోకేష్ ఏమయ్యాడు? రాజకీయంగా ఏమైనా ఎదిగాడా? యువగళం అట్టర్ ఫ్లాప్ అయిందని అన్నారు.
తమ పార్టీ అధినేత తనకు సీట్ ఇవ్వకపోయినా పక్క చూపులు చూడనని ఆయన స్పష్టం చేశారు. జగన్ నిర్ణయాన్ని శిరస వహిస్తానని అంబటి తేల్చి చెప్పారు. సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీలు చేస్తున్న సమ్మె 8వ రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా అంగన్వాడీలు భారీ ర్యాలీలు చేపట్టారు. తమ డిమాండ్లను పరిష్కరించే వరకు సమ్మె ఆపేదే లేదని చెబుతున్నారు. వాలంటీర్ల చేత అంగన్వాడీ కేంద్రాలను ఎలా నడిపిస్తారని ప్రశ్నించారు. వాలంటీర్లలో మగవారు ఉంటారని, స్కూల్కు వచ్చేది చిన్నపిల్లలు, ఆడపిల్లలు అని, వారి ఆలన పాలన మగవారు ఎలా చూస్తారని ప్రశ్నించారు. ఐపీఎల్ ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ శర్మను తప్పించడంపై హిట్ మ్యాన్ అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముంబైకి 5 ట్రోఫీలు అందించిన రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించడం ఏంటని సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. సన్ రైజర్స్ హైదరాబాద్, ఢిల్లీ క్యాపిటల్స్ రోహిత్ శర్మను తమ జట్టులోకి తీసుకోవాలని ప్రయత్నించారని తెలుస్తోంది. అయితే రోహిత్ శర్మతో ఉన్న కాంట్రాక్ట్ ఇంకా పూర్తి కానందున ముంబై ఇండియన్స్ వదులుకునేందుకు ఇష్టపడకపోవచ్చు. రోహిత్ శర్మ ఆటగాడిగా మాత్రమే ముంబై జట్టులో కొనసాగే అవకాశం ఉందని క్రీడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రోహిత్ కెప్టెన్సీ తొలగించడం ముంబై ఇండియన్స్ కు పెద్ద తలనొప్పిగా మారింది. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో మరోసారి కరోనా వైరస్ భయపెడుతోంది. ఇండియాలో కూడా రోజువారీ కేసుల సంఖ్య పెరుగుతుండడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఈ నెలలోనే కోవిడ్ మహమ్మారి కారణంగా మరో 5గురు బలి కావడం సంచలనంగా మారింది. మరోవైపు నిన్న ఒక్కరోజే 335 కేసులు నమోదు కావడం, యాక్టివ్ కేసుల సంఖ్య 2000కు చేరువ కావడం దేశంలో మరోసారి కోవిడ్ మహమ్మారి పడగ విప్పుతుంది అని చెప్పడానికి ఉదాహరణగా మారింది. దీనికి తోడు చైనాలో కేసుల పెరుగుదలకు కారణమైన JN1 sub variant case కేరళలో నమోదు కావడం తీవ్ర కలకలం రేపుతోంది. ప్రజలంతా జాగ్రత్త వహించాలని ఆరోగ్య అధికారులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణ నుంచి సోనియా గాంధీని లోక్సభకు పోటీ చేయించాలని కాంగ్రెస్ పొలిటికల్ అఫైర్స్ కమిటీ తీర్మానం చేసింది. ఈ సమావేశంలో ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలు, నామినేటెడ్ పోస్టుల భర్తీ, 6 గ్యారంటీల అమలుపై చర్చించారు. ముందుగా కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో అధికారంలోకి తీసుకువచ్చి సంపూర్ణ మద్దతు పలికిన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం అహర్నిశలు కృషి చేసిన కార్యకర్తలు, ఏఐసీసీ అగ్రనేతలు, ప్రచారంలో పాల్గొన్న నాయకులు, ఇన్ఛార్జీలుగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేశారు. పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు ఇన్ఛార్జీలను నియమించారు. ప్రతి ఒక్కరూ గెలుపు కోసం కృషి చేయాలని తెలిపారు. సోనియా గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది త్వరలో వెల్లడిస్తామని ఏఐసీసీ నాయకులు వెల్లడించారు.